వైసీపీ హయాంలో జరిగిన భూ సర్వే పట్ల రైతుల్లో అసంతృప్తి ఉన్నందునే మళ్లీ సర్వే చేపట్టినట్లు CCLA డైరెక్టర్ ప్రభాకరరెడ్డి తెలిపారు. భూముల రీసర్వేలో రైతులు ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించేలా అధికారులకు తర్ఫీదు ఇస్తున్నట్లు వెల్లడించారు. గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీలో డిప్యూటీ తహసీల్దార్ల శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. గ్రామ సర్వేయర్లు, వీఆర్ఓలు ప్రతి పొలం దగ్గరకు వెళ్లి భూ వివాదాల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు.
రైతులు ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వారి యొక్క ప్రతి సమస్యని కూడా వాళ్ళు పూర్తిగా అటెండ్ అయ్యి విని పరిష్కరించి స్పీకింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి ఆదే ఆదేశించాలని చెప్పి కూడా వాళ్ళకి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పొలానికి కూడా విలేజ్ సర్వేయర్లు, విఆర్ఓని కూడా అటాచ్ చేయడం జరిగింది. మీ గ్రామంలో రీసర్వే జరుగుతూ ఉంటే తప్పనిసరిగా మీకు ఇచ్చినటువంటి రోజున మీ పొలానికి మీరు దగ్గరుండి హద్దులు చూపించడం ద్వారా మీ రెవెన్యూ రికార్డులో మీ పేరు, మీకున్నటువంటి పొలము, ఎక్స్టెంట్ అన్నీ కూడా ఎక్కే విధంగా చూసుకోవడం ద్వారా మీరు కూడా ప్రభుత్వానికి సహకరించిన వారవుతారు. మీ రికార్డు కూడా భద్రంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తారు. హెచ్చు తగ్గులు అనేటువంటిది వచ్చినప్పుడు అప్పీల్ చేసుకునేందుకు ఇందులో ప్రొవిజన్ ఉంటుంది. చట్టంలో ప్రతిదానికి కూడా హెచ్చు తగ్గుల కారణాలు ఏంటనేది ఈ రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ విశ్లేషించి వాళ్ళకి ఏ విధంగా వారసత్వంగా వచ్చిందా, కొనుగోలు ద్వారా వచ్చిందా, కొనుగోలు ద్వారా వచ్చుంటే అతనికి అమ్మిన వాళ్ళకి ఇంత ఎక్స్టెంట్ ఉందా లేదా, ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎవరైనా పక్క సరిహద్దుదారు గట్లు జరిపేస్తుంటే వాటిని ఇద్దరి మధ్య సమన్వయం కుదిర్చి వాళ్ళ హక్కు ప్రకారం ఎంత ఉందో అంత వాళ్ళు సెర్చ్ చేసుకోవాలని చెప్పి సూచించడం జరుగుతుంది. ఎక్కడైనా సివిల్ డిస్ప్యూట్ ఉంటే దానికి మాత్రం కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. సివిల్ కోర్టుకు వెళ్ళే తేల్చుకోవాల్సి ఉంటుంది.